ఉండవలసినటువంటి ప్రజ్ఞ, ఆ ప్రజ్ఞ కొరవడిపోయిందనుకోండి మనిషిలో భూమి మీద పడిపోతాడు. అందుకే ధర్మరాజు గారు ఊంచుకున్నాడు. ఆయన ధర్మము ఆయన ఊంచుకోవడానికి కారణమైంది. ఏ ఈశ్వరుడు నాకు కష్టాలిచ్చాడన్న భావనతో ఆయన కుందవచ్చో ఆ భావనే పక్కన పెట్టి ఈశ్వరానుగ్రహాన్నే మూటకడుతున్నాడు. అందుకని యాగం చేస్తున్నాడు. చేసేటప్పుడు సద్భావనతో చేస్తున్నాడు. అందులో డాంబికం కానీ, పటాటోపం కానీ, అట్టహాసం కానీ, లేకపోతే అదేదో 10 మంది చూసి తనకో పేరో ప్రఖ్యాతో రావాలనో ఆయన చెయ్యట్లేదు. అందుకే కొన్ని కొన్ని తేజస్సుని పెంచడానికి ధర్మానుష్ఠానము కొరకు చేసేటటువంటి పనులు 10 మంది యొక్క మెప్పు కొరకు చేసేవి కావు. నేను ఇంట్లో చేసుకునే పూజ పరమేశ్వరానుగ్రహమును పొందడానికి, అంతేకాని నేను చేస్తున్న పూజ నలుగురు ఎవరైనా చూస్తున్నారా చూడటం లేదా అని బెంగెట్టుకు చేయకూడదు. అది కేవలముగా ఆత్మోన్నతి కొరకు చెయ్యాలి ధర్మాచరణం అంతే. ధర్మాచరణము ఎవరో మెచ్చుకుంటారని కాదు, ధర్మాచరణము నీ కొరకు నువ్వు చెయ్యాలి అంతే. కాబట్టి మహానుభావుడు ధర్మరాజు గారు అక్కడ కూర్చుని కూడా సత్యస్కందము అనబడేటటువంటి యాగం చేస్తున్నాడు. వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఆవులకి సంబంధించిన కార్యం ఎంతసేపు అయిపోయిందిగా. నిజానికి క్రూర మృగాలు ఏమొచ్చి వాటి మీద పట్టలేదు, కానీ వీళ్ళకి వేటాడాలన్న తమకం కలిగింది. అనేక జంతువుల్ని వేటాడారు, అనేక జంతువుల్ని పడగొట్టారు. అందులో పెద్ద పులులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, ఏనుగులు ఉన్నాయి, అడవి పందులు ఉన్నాయి, ముళ్ళ పందులు ఉన్నాయి. ఇన్నిటినీ కొట్టారు. కొట్టి సంతోషంగా వచ్చి ఓ చోట కూర్చున్నారు. పాండవుల కళ్ళల్లో కదా పడాలి వాళ్ళు, పాండవులు చూసి బాధపడాలి కదా. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ ద్వైతవనంలోనే ఒక సరస్సు ఒడ్డున కూర్చుని ధర్మరాజు గారు యాగం చేసుకుంటున్నాడు. మిగిలిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ కాయలు పళ్ళే పట్టుకొస్తున్నారు. ఏం చేస్తున్నారు? నారబట్టలు కట్టుకుని ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చెయ్యాలి అంటే, వాళ్ళు ఏది కోల్పోయారో వాళ్ళ కంట్లో పడేటట్టుగా ప్రవర్తించాలి. అంటే ఆ సరస్సు ఒడ్డునే శిబిరాలు వెయ్యాలి, ఆ సరస్సు ఒడ్డునే వందిమాగదులు వీళ్ళని స్తోత్రం చేయాలి, అక్కడే విదూషకులు హాస్యం చెప్పాలి, అక్కడే నటులు నర్తించాలి, నాట్యాలు జరగాలి, గానం జరగాలి. దుర్యోధనుడు మంచి డాబుగా కూర్చుని ఇవన్నీ చూస్తూ సంతోషపడిపోవాలి. ఇంతమంది రాణులతో కలిసి ఆ సరస్సులో దిగి జలక్రీడలాడాలి. ఆ ఒడ్డునేగా ఉన్నాడు ధర్మరాజు గారు. మరి ఇవన్నీ చూసి ద్రౌపదీదేవి బాధపడాలి, ఇవన్నీ చూసి పాండవులు బాధపడాలి. అది వాళ్ళ కోరిక.
అందుకని ఆ సరస్సు ఒడ్డునే రేపటికి శిబిరాలు వేసి సిద్ధం చెయ్యండి, అందులో జలక్రీడలు, ఆ ఒడ్డుని శిబిరాలలో మనం అందరం కూడా సంతోషంగా గడపడం అని దుర్యోధనుడు ఆజ్ఞ జారీ చేశాడు. వెంటనే భటులు వెళ్ళి అక్కడ శిబిరములను ఏర్పాటు చేయడానికి సిద్ధం చేస్తున్నారు. ఇంతలో కొంతమంది గంధర్వులు వచ్చారు. వీళ్ళు ఏదో నాలుగు గుంజలు పాతే ప్రయత్నం చేశారు. గంధర్వులు వచ్చన్నారు, ఏం చేస్తున్నారు ఇక్కడ అన్నారు. దుర్యోధన మహారాజు గారు అరణ్యంలోకి వచ్చాడు. ఆయన ఇక్కడ సంతోషంగా గడపాలనుకుంటున్నాడు. రేపు జలక్రీడలకు వస్తున్నాడు, ఇక్కడ విందు వినోదాలు ఉంటాయి, అందుకని చెప్పి ఇదంతా మేము శిబిరాలు ఏర్పాటు చేస్తున్నాం, పందిళ్లు వేస్తున్నాం, రంగస్థలాలు కడతాం అంటే వాళ్ళన్నారు అలా కుదరదు. చిత్రసేనుడు అని ఒక గంధర్వరాజు గారు ఉన్నాడు, ఆయనది ఈ సరోవరం, ఆయన ఇక్కడ జలక్రీడలు ఆడతాడు, ఆయన వినా ఇతరులు రావడానికి వీల్లేదు, కాబట్టి పందిళ్ళు గిందిళ్ళు పీకేయండి రాట్లన్నారు. వాళ్ళు వెళ్ళి దుర్యోధనుడికి చెప్పారయ్యా అక్కడ ఎవరు వేయకూడదట రాట్ల విని, అది గంధర్వరాజు గారిదిట, వాళ్ళు వెయ్యనివ్వట్లేదు, మేము వేసినా వాళ్ళు పీకేస్తున్నారు, అందుకని మీ దగ్గరికి వచ్చామన్నారు. ఆయనకి కావలసిందే ఆ సరస్సు. పోన్లేరాది గంధర్వుడిది అయితే ఇంకో సరస్సు చూడండి, అరణ్యంలో సరస్సులే ఉండవా, బోలెడన్ని సరస్సులు ఉంటాయి. ఇప్పుడంటే కాకినాడ అయిపోయింది, కానీ దీని పేరు కోకనదము. కోకనదము అంటే ఎక్కడ చూసినా చెరువులే, చెరువుల నిండా అరవిరిసినటువంటి ఎర్ర కలువలతో ఉండేది ఈ పట్టణం. అందుకని ఎర్రటి కలువలతో కూడిన చెరువులతో ఉన్నటువంటి పట్టణం కాబట్టి దీన్ని కోకనదము అని కీర్తించారు. ఒకప్పుడు విదేశీయులు ఈ పట్టణానికి వచ్చి చూసి, అబ్బా ఇక్కడికి వస్తే ఈ చెరువులు, ఈ కలువలు, ఈ ప్రాంతం, ఈ పక్షులు, ఈ కూతలు, ఈ చెట్లు, ఈ వాతావరణం నవవసంత శోభావిరహిత ప్రదేశంలా మాకు కెనడా గుర్తొస్తోందని కో కెనడా అని కీర్తించారు. అందుకే ఇప్పటికీ రైల్వే వాళ్ళ కోడ్లో COA అని ఉంటుంది, KKD అనో KDA అనో ఉండదు, COA కో కెనడా అని ఉంటుంది. అటువంటి కో కెనడా అన్ని చెరువులతో ఉండేది ఒకప్పుడు. అందుకే ఇప్పటికీ కొన్ని కొన్ని చెప్పాలి అంటే చెరువుని గుర్తుగా చెప్తాం, బాలాజీ చెరువు అలా, అంటే ఎన్ని చెరువులు. సరే, ఇప్పటి పరిస్థితి గురించి నేను మాట్లాడను. కనుక అరణ్యం అన్న తర్వాత చెరువులే తక్కువ, ఎన్ని సరోవరాలు ఉంటాయి. పోన్లేరా అది చిత్రసేనుడిదైతే ఇంకో సరస్సు చూడండి, అక్కడికి వెళ్ళి ఆడుకుందాం అంటాడు. ఇప్పుడు నిజంగా వాళ్ళు ఆరోగ్యవంతమైనటువంటి ఆలోచన విధానంతో ఉన్న వాళ్ళైతే అక్కడే వెళ్ళాలి అనేటటువంటి కోరిక ఎందుకు? కాదు, వాళ్ళకి అక్కడికే వెళ్ళాలి. ఒకటో కారణం ఏమిటి? అక్కడ పాండవులు ఉన్నారు. రెండో అహం ఏమిటి? ధర్మరాజు గారు అయితే అక్కడ యాగం చేసుకోవచ్చా, మేమైతే అక్కడికి వెళ్ళి స్నానం చేయకూడదా? మరి ధర్మరాజు గారు యాగం చేసేటప్పుడు అందులో తీసి స్నానం చేయడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపదీదేవి చేయరు, వాళ్ళు చెయ్యొచ్చు, మేం చేయకూడదా? మేమేదో వాళ్ళని ఇబ్బంది పెడదామని వస్తే వీడెవడో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు ఏమిటి?